ఇన్ని రోజులు వెయిట్ చేసిన ఫెస్టివల్ అయితే వచ్చేసింది.
బతుకమ్మ ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మ.
ఈ రోజు ఉదయం నుంచే పూలు వేయడం అయితే స్టార్ట్ చేసి మొత్తానికి చాలా రకాల పూలు అయితే గ్యాదర్ చేసాం.
నం ఫస్ట్ డే ఎంగిలి పూల బతుకమ్మ అని ఎందుకంటారంటే, ఎంగిలి అంటే దేవుడికి సమర్పించే నైవేద్యం అని అంటారంట.
అంటే అమ్మవారికి పూలు నైవేద్యం సమర్పించే రోజు అన్నమాట. అమావాస్య రోజు పెద్దలకి పెట్టుకున్న తర్వాతకి బతుకమ్మ స్టార్ట్ చేస్తారంట. ముఖ్యంగా తెలంగాణలో అసలు బతుకమ్మ అంటే one of the favourite and joyful festival అన్నమాట. ఊరిలో ఉన్నంత అమ్మలక్కలందరూ ఒక దగ్గర చేరి ఆడుతూ పాడుతూ ఎంత ఎంజాయ్ చేస్తారంటే, మొత్తానికి మా ముద్దుల బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది. లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫాస్ట్ గా వెళ్ళాము. అలా బతుకమ్మ రెడీ అయ్యాక పెడితే ఫుల్ గా వర్షం మొదలైంది. వర్షం వస్తే మనకేంటంటూ వేసే వాళ్ళు వేసారు, చూసే వాళ్ళు చూసారు. ఇక వర్షంలో తడుస్తూ మరింత ఎంజాయ్ చేశారు. కానీ ఆ మూమెంట్ ఎంత బాగుంటదంటే ఊరిలో వాళ్ళందరూ ఒక దగ్గర చేరి అలా డాన్స్ వేస్తుంటే చూడడానికి చాలా బాగుంటది. అసలు ఆ క్షణం చాలా స్పెషల్ గా అనిపించింది. స్టార్టింగ్ డేనే మస్తు జోష్ తో చేశారు. అమ్మాయిలు అబ్బాయిలు అనే భేదం లేకుండా అందరూ కలిసిపోయి చాలా బాగా ఎంజాయ్ చేశారు. సరే, కానీ మా దగ్గర అయితే ఇంత ఘనంగా ఎంజాయ్ చేశాం. వర్షం పడిందని మీరు లోపలికి వెళ్ళారా, లేక మీరు కూడా ఎంజాయ్ చేశారా? కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఉంది అసలైన వీడియోస్ నెక్స్ట్ వీడియోలో పెడతా.